పీతల సత్యనారాయణకి, పీతల సత్యనారాయణకి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు పీతల సత్యనారాయణకి, పీతల సత్యనారాయణకి.
చేయకూడదు మీరు.
సార్ సార్ నడుస్తుంటే ప్రభుత్వం మాట్లాడలేదు, స్పందించలేదు.
రండి, మీరు రండి, లోపల తీసుకెళ్తాం.
ప్రభుత్వం సార్ నూటికి నూరు శాతం మంచానికి పరిమితం అయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు. పది నెలలు అయింది. పది నెలల నుంచి ఆక్రమంతో అది అనేక బాధలు పడుతూ ఉన్నాడు సార్.
కరెక్టే అండి. మీరు వచ్చారా?
మేము సార్ ఇలా అప్లికేషన్ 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 లేరు బాబు.
ఇప్పుడు వచ్చారు, మీరు వచ్చారు. రండి, కలెక్టర్ మాట్లాడదాం. రండి, కలెక్టర్ తీసుకెళ్తాం. రండి, రండి, కలెక్టర్ రండి,
సార్ సార్ పది సార్లు స్పందనకు పెట్టాం, పది సార్లు స్పందనకు పెట్టాం, గొంతు పగిలేలాగా అడిగాం న్యాయం చేయమని.
రండి సార్, రండి సార్, రండి. మీరు రండి.
సార్ పది సార్లు ఇక్కడికి వచ్చి చెప్పాం.
స్లోగన్ చేస్తే కాదండి, ఇక్కడ చేయరండి మీరు. ఏదో లోపల రండి, లోపల కలెక్టర్ లేదండి.
ఎక్కడ చేస్తారండి? ఇక్కడ చెప్తే ఎక్కడ చేస్తారు? మరి లోపలికే వస్తున్నాం మేము, మేము లోపలికే వస్తున్నాం.
లోపలికి వెళ్తే స్లోగన్ చేస్తే వెళ్ళడం లేదు.
మేము ఏం శ్లోకం చేసాం? ఇతను న్యాయం చేయమని చెప్పి అడిగాం, న్యాయం చేయమని అడిగాం.
ఏం చెప్పండి? న్యాయం న్యాయం అయితే
అది కూడా ఇప్పుడే రావట్లేదు మేము. సార్ పది సంవత్సరాల నుంచి నరకం చూస్తున్నాడు, నరకం చూస్తున్నాడు.
పదిహేను సంవత్సరాలు
దయచేసి మీరు అర్థం చేసుకోండి సార్.
బాబాయ్ అండి, ఎంత యాక్షన్ చేద్దండి.
పోలీసు వారు సహకరించండి సార్, సహకరించండి.
మీరు మామూలు రండి, రండి, మీరు కలెక్టర్ వెళ్తారు, రండి, మీరు రండి.
నడిచి వచ్చేస్తాడా? నడిచి వచ్చేస్తాడా? ఎందుకు నడిచి వచ్చి మనిషి కాదు కదా సార్. నాలుగు సార్లు నాలుగు సార్లు పెట్టాం స్పందనలో, ప్రజా సమస్యల పరిష్కారం వేదిక నాలుగు సార్లు పెట్టాం. దేనికి న్యాయం జరిగిన దానికి?
రాజశేఖర అనే అనే అనే
ఫోన్ నుంచి పడిపోతే ఈ చాపి దగ్గర నుంచి కింద ఏం పని చేయదు సార్. ఇక్కడ నుంచి ఏం పని చేయదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇంకా యూరిన్ బ్యాగ్ మంచం మీద ఇంకా ఇంకేం లేదు సార్. రెండు వేల పద్నాలుగులో పెన్షన్ కోసం పెట్టుకుంటే ప్రభుత్వం మనోజ్ ఇచ్చారు సార్, పెన్షన్ ఇచ్చారు. తర్వాత ఏంటంటే పెన్షన్ డబ్బులు సరిపోవట్లేదని చెప్పేసి ఏదో నాకు సీఎంఆర్ఎఫ్ నుంచి న్యాయం చేయాలని చెప్పేసి ఏదో కలెక్టర్ గారి దగ్గర ఇచ్చారు. అప్పుడు కార్తికేయ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత వీళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుని ఇంటి దగ్గరికే వచ్చారు సార్ ఓటు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళలేరు కదా సార్, ఇంటికి వచ్చారు, ఓటు ఇంటి దగ్గరే వేసుకున్నారు.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి ప్రకాష్, కొద్దిగా వెనక్కి.
ఇది నాకు పెన్షన్ వస్తుంది, ఈ పదిహేను వేల రూపాయలు కష్టాలు చేస్తానని ఇతను అప్పటి నుంచి కూడా ప్రతి నెల ఎదురు చూస్తున్నాడు.
మందిని గారు కొద్దిగా వెనక్కి రండి. ఇలా వచ్చి పిలిచారు.
ప్రతి నెల పెన్షన్ కోసం చూస్తే పదిహేను వేల రూపాయలు రాలేదు.
ప్రకాష్ కొద్దిగా వెనక్కి రండి.
మేమేం చేసామంటే సార్, నమస్తే అండి, నా పేరు పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుని. ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఇంటింటికి మేము ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో ఉన్నటువంటి పీతల వీర వెంకట సత్యనారాయణ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఎలక్ట్రికల్ పోల్ నుంచి ప్రమాదవశాత్తు జారి కింద పడిపోవడం వల్ల అతనికి ఛాతీ దగ్గర నుంచి కింద ఏ రకంగానూ పని చేయకుండా స్పర్శ లేని పరిస్థితి.
చెయ్యి వస్తుంది, చెయ్యి వస్తుంది, అసహ్యంగా ఉంది. చిన్న చేతి కొద్దిగా తిప్పు, ఇటు ఇటు ఇటు, ఇంకా ఇక్కడ.
ఆ వ్యక్తికి న్యాయం జరగాలని, అతనికి ఆర్థిక సహకారం చేయాలని మరి గత రెండు వేల పదిహేడులో అప్పుడు కలెక్టర్ కలెక్టర్ గారు కార్తికేయ మిశ్రా గారిని, తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కలెక్టర్ మురళీ మురళీధర్ రెడ్డి గారిని అందరినీ కూడా కలిసి విన్నవించుకోవడం వల్ల ప్రభుత్వాన్ని నివేదిక పంపించినా సరే అతనికి న్యాయం జరగలేదు.
భరత్ తిప్పు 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 కొంచెం ఇటు ఇంకా ఇంకా అంతే.
అప్పటి నుంచి కూడా అతనికి న్యాయం చేయాలని అనేక సార్లు అతను నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి అతని తరపున మేము అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
సురేష్ కొంచెం కిందకెట్టాయి. అర్థం పెట్టేస్తారా?
దగ్గర దగ్గర ఐదు సార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా గ్రీవెన్స్ లో ఐదు సార్లు ఇతనికి న్యాయం చేయండి అని వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. న్యాయం జరగలేదు. అదే రకంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మరి మంచానికే పరిమితం అయిన వాళ్ళకి తప్పనిసరిగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి గెలిచిన వెంటనే నాకు పదిహేను వేల రూపాయలు వస్తుంది అని ఎన్నో ఆశలతో వారు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఓటు కూడా ఇంటికి వచ్చి వేయించుకోవడం జరిగింది. వీళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఓటు వృధా కాకూడదన్న ఉద్దేశంతో ఇంటికి వచ్చి ఓట్లు వేయించుకోవడం జరిగింది. తర్వాత అక్కడ గత పది నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా ఇతను వెయ్యి ఎదురు చూస్తా ఉన్నాడు. నాకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, ప్రభుత్వం పెన్షన్ ఇస్తా అన్నారు, పదిహేను వేల రూపాయలు మాట ఇచ్చారని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఈ పది నెలల నుంచి కూడా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వలేదు. ఇవ్వాలని చెప్పేసి మేము ఈ కిర్లంపూడి మండలం ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులోని కలెక్టర్ ఆఫీసులో కూడా ఈ పది నెలల్లోని నాలుగు సార్లు స్పందనలో పెట్టి అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్పించి న్యాయం జరగని పరిస్థితి. నూరు శాతం వికలాంగత్వం ఉన్నటువంటి ఇతనికి మరి గతంలో నలభై ఒక్క శాతం వేయడం జరిగింది. ఎంత దారుణం చూడండి, అసలు కదలలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మరి ఆ డాక్టర్లు అధికారులు నలభై ఒక్క శాతం వేయడం జరిగింది. మరి మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఈ ఏదైతే ఓటు వేయించుకోవడానికి ఇంటికి రావడం జరిగింది, ఇతని సమస్య పరిష్కారం చేయడానికి ఇంటికి వచ్చి ఇతని సమస్య ఎందుకు పరిష్కారం చేయట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు, మరి పల్లె మరి పల్లి పండుగ అంటున్నారు, పల్లి పండుగ అంటున్నారు, మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇటువంటి వాళ్ళు గ్రామాల్లో ఎంతో మంది ఉన్నారు. దయచేసి మేము ప్రభుత్వాన్ని అధికారులు కోరుతా ఉన్నాం, ఇతనికి తక్షణం న్యాయం చేయాలి. గత పది నెలల నుంచి కూడా నెలకు పదిహేను వేల రూపాయలు చొప్పున లక్ష యాభై వేల రూపాయలు బకాయిలతో సహా ప్రభుత్వం చెల్లించాలి. ఇతనిని ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు స్పందనకు తీసుకొస్తే మరి జిల్లా కలెక్టర్ గారు చాలా మంచివారు, కానీ వారు మా మీద సీరియస్ అవ్వడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఒక్కసారి తీసుకురాలేదు, గత ఆరు సార్లు స్పందన కార్యక్రమంలో మేము పెట్టడం జరిగింది. మీరు అధికారులు పంపించి అక్కడే సమస్యలు పరిష్కరించుంటే మేము ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తీసుకొచ్చిన వాళ్ళని మా మీద వారు సీరియస్ అవడం అనేది చాలా బాధాకరమైన విషయం. జిల్లా కలెక్టర్ అంటే ఆయన జిల్లాకి ఒక తల్లి తండ్రి లాంటి వ్యక్తి, అంత బాధలో ఉన్న వ్యక్తిని మేము తీసుకొస్తే ఏదో రాజకీయ స్వలాభం కోసం మేము తీసుకొచ్చినట్టు ఆయన భావిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు మీడియా మిత్రులు అందరూ చూస్తుండగానే మీరు ఇలా తీసుకురాకూడదు, ఇలా ఎందుకు వచ్చారు అని చెప్పేసి వారు నా మీద మందలిస్తా ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. జిల్లా కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం, ప్రజా సమస్యల మీద మీరు పరిష్కారం చేయండి, అధికారులు మీరు రివ్యూ పెట్టండి.
ఆరు సార్లు స్పందనలో పెట్టాం, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెట్టాం. ఎందుకు పరిష్కారం కాలేదనేది అధికారులందరూ ఆలోచించాల్సింది పోయి తీసుకొచ్చిన వాళ్ళని మా మీద మీరు సీరియస్ అవ్వాల్సిన పరిస్థితి జిల్లా కలెక్టర్ గారికి ఎందుకు ఉండాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు మీరు స్పందిస్తే మేము రాం కదా ఇక్కడికి. గత పది పది సంవత్సరాల నుంచి అనేక బాధలు పడతా ఉన్నాడు అతను. కారుణ్య మరణానికి కూడా అతను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బ్రతకడానికి దారి లేదని చెప్పేసి వృద్ధ తండ్రి, ఆ తండ్రి ఏం తీసారండి, వృద్ధ తండ్రి. ఈ తండ్రి ఇతను ఏం చేయగలడండి?
ఏదో కొద్ది తిప్పేలాగా లెఫ్ట్కి
తండ్రిని చూడండి సార్, ఎంత అన్యాయం. ఈ తండ్రి తండ్రి ఏం చేయగలడండి ఇతను? ఇతను అతని తల్లి చనిపోయింది, ఇతని తండ్రి. వీరికి ఎవరండి సహాయం చేసేది, ఎవరండి తోడు ఉండేది?
పైకి పైకి ఇప్పుడు అతనికి నువ్వు కంటిన్యూ మాట్లాడుతూ
ఇటువంటి వాళ్ళ కోసం మా గలం విప్పి వీరికి న్యాయం చేయడం కోసం మేము ఆఫీస్కి వస్తే మీరు ఎందుకు రావాలి, మీరు రాజకీయం చేస్తున్నారంటారు కలెక్టర్ గారు. దయచేసి కలెక్టర్ గారు, మీరు ఇది ఇది మంచి విధానం కాదు సార్. మేము అన్ని రకాలుగాను అధికారులందరికీ తెలియజేస్తాం, మీరు స్పందించలేదు కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది స్పందనకి. ఇప్పటికైనా సరే మీరు తక్షణం స్పందించి వచ్చే నెలలో ఇతనికి పెన్షన్ రాకపోతే ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు అతను తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పైకి చేదు దగ్గరికి పెట్టాలి, పైకన్నా పైకి పెట్టు. ఓకే.
కూటమి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కార పర్యటన, మీరు ప్రజా సమస్యల పరి పరిష్కార వేదికలతో పాటు వాట్సాప్ గవర్నమెంట్స్ గ్రూపులు పెడుతున్నారు. అన్ని పెట్టినా సరే ప్రజలకు న్యాయం పూర్తి స్థాయిలో జరగట్లేదు. మేము చెప్తే మా మీద పడతా ఉన్నారు.
స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
స్థానిక ఎమ్మెల్యే గారు ఓట్ల కోసం ఎన్నోసార్లు వెళ్ళి చూడడం జరిగిందమ్మా. ఎన్నోసార్లు ఓట్ల కోసం వెళ్ళినప్పుడు అందరూ కనిపిస్తారు, ఓట్లు అయిపోయిన తర్వాత కనిపించరు.
చాలు చాలు చాలు.